మహిళలందరం కూడా నిన్న రెండు రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్ చూసి మేమందరం చాలా భయాందోళన ఉన్నాము. ఎందుకంటే ఇంతవరకు స్వేచ్ఛగా ప్రతి ఒక్క మీటింగ్కి మహిళలు ముందడుగు వేస్తూ వెళ్తూ ఉన్నాము. కానీ నిన్న జరిగిన మరి ఒక చైర్పర్సన్ అయిన హారిక గారి మీద జరిగిన దారుణం చాలా భయంకరంగా మహిళలందరూ కూడా చాలా బాధపడుతూ ముందుకెళ్తున్నారు. ఎందుకంటే ఒకటే ఆవిడకి మేము చెప్పాల్సింది కూటమి ప్రభుత్వానికి, ఆ రోజేమో డిప్యూటీ సీఎం గారేమో మహిళలు అరాచకాలు వాళ్ళ మీద అరాచకాలు చేస్తే మేము చూస్తూ ఊరుకోమని చెప్పారు. మరి చంద్రబాబు గారు ఇప్పుడు సీఎంగా ఉన్నారు, మరి మహిళలకు రక్షణగా ఉంటానన్నారు. కనీసం హోంమంత్రి గారు అనిత గారు కూడా కనీసం ఈ రోజుకి అక్కడ అసలు ఏం జరిగిందో అసలు కనీసం తెలుసుకుని దాని గురించి ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం కానీ, మరి ఆ ఇన్సిడెంట్లో ఏం జరిగిందో ఆడవాళ్ళకి అసలు రక్షణ ఉందా లేదా అని తెలుసుకోవడం కూడా ఈ రోజుకు జరగల. అది మాకు చాలా బాధాకరంగా ఉంది. నిజంగా అవి యూట్యూబ్లో చూసినా రియల్గా చూసినా ఒక నాపరాయి తీసుకుని వెనకాల నుంచి ఆ కారు మీద కేసేస్తే అది కరెక్ట్గా రాయి పగిలి అక్కడ అట్టపెట్టి ఉండడం వల్ల అంతటితో ఆ రాయి అక్కడ ఆగింది. లేదంటే అది నిజంగా చైర్పర్సన్ గారికి హారిక గారికి తగిలేదు. ఆవిడైతే ఒకటే ఆవిడ కారు బయటికి దిగేసేమంటే ఆవిడ ఒకటే కోరుకుంది, కనీసం మాకు రక్షణ కల్పించండి, కనీసం మీ స్టేషన్ కన్నా తీసుకెళ్ళి కూర్చోబెట్టండి కాసేపు అయినా అని కూడా అక్కడ పోలీసుల సిబ్బందిని కూడా అడిగారంట ఆవిడ. అసలు ఎవరూ కూడా వాళ్ళకి రక్షణ కల్పించలేదు. చుట్టూ ఒక్కసారిగా కూటమి ప్రభుత్వం వాళ్ళంతా గుమ్ముగూడేసి వాళ్ళని నానా బూతులు ఆడి, అలాగే అసలు ఈ పెద్ద తాడు ఒకటి కట్టేసి ఆమె కారుని లాగేయడానికి కూడా ప్రయత్నించారు. అప్పుడు ఈ కొంతమంది వాళ్ళ ఉన్న వాళ్ళు మన పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు గబగబా అడ్డుపడి ఆ తాడుని లాగేశారు. అప్పుడు వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు చాలా భయభ్రాంతులు అయిపోయారు. తెగ ఆవిడ ఎంత ఏడ్చిందో నిజంగా ఆవిడకే తెలియాలి, దేవుడికే తెలియాలి. కనీసం ఇప్పుడైనా ఇలాంటి దారుణాలు జరగకుండా అదే వేదన అదే బాధ ఆవిడ పడిన బాధ మరొక స్త్రీ పడుకోకుండా ఉండాలి. మీరు తగిన జాగ్రత్తలను ఇప్పుడైనా తీసుకోవాలని కూటమి ప్రభుత్వానికి నిజంగా మనస్ఫూర్తిగా మా మహిళలందరి తరపున మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
కృష్ణా జిల్లా జిల్లా పరిషత్ చైర్పర్సన్ హారిక గారి మీద జరిగిన దాడి మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నామండి.
హారిక గారు ఒక ప్ర జిల్లా ప్రథమ పౌరురాలైన ఆవిడకే రక్షణ లేదు ఈ కూటమి ప్రభుత్వంలో. ఇంకా మహిళలకి ఎక్కడ రక్షణ ఉంటుందండి? వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు. ఈ ఒక మహిళ హోంమంత్రిగా ఉండి కూడా ఒక మహిళ మీద ఇలాంటి దాడులు చేయటం చాలా దారుణం అండి. ఆవిడ చాలా బాధపడుతున్నారు. ఆ మహిళల సాటి మహిళగా మేమందరం ఈ ఈ దాడిని ఖండిస్తున్నాం.
అండి, కైకలూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలండి. పుప్పాల హారిక మీద హారిక గారి మీద జరిగిన ఈ ఘటన అసలు చాలా నాకైతే మాత్రం దిగ్భ్రాంతిని కలగజేసిందండి. నిజంగా ఆవిడ బాధను చూస్తుంటే అసలు మనకు జరిగితే మన పరిస్థితి ఏంటి రేపొద్దుట, ఇలాంటి సిచ్యువేషన్లో ఆవిడ అసలు ఎలా ఫేస్ చేశారో ఏంటోనండి అసలు ఆవిడకే తెలియాలి. అయితే మళ్ళీ ఆవిడ మీద పైపెచ్చు మహానటి నటిస్తుంది, ఇదంతా నిజం కాదు, ఫేక్, ఆవిడ నటిస్తుందని కూడా అంటున్నారండి ఆవిడ మాటలైతే. కానీ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం బాగా అమలు చేస్తుందండి. వేరే కార్యక్రమాలు అమలు చేసినా చేయకపోయినా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది మాత్రం ఖచ్చితంగా అమలు చేస్తుందండి. రేపు మాకు కూడా మంచి రోజులు వస్తాయని మేము ఆశించి ఇంకా ముందుకెళ్తామండి జగనన్న బాటలోనే.
ముదినేపల్లి మండలి జెడ్పీటీసీ వెంకటేశ్వరంలో మాట్లాడుతున్నానండి. ఒక బీసీ మహిళ అయినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ పుప్పాల హారిక పై నిన్న గుడివాడలో ఒక మీటింగ్ అని ఆవిడ వెళ్తుంటే ఆ వెళ్ళే దారిలో ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, ఒక సుమారుగా రెండు వందల మందికి పైగా వ్యక్తులు కారుని వెంబ చుట్టూత వెంబడించి ఆ కారు అద్దాలను పగలగొట్టి ఇష్టానుసారంగా బూతులు మాట్లాడి బయటికి రావే అని రావే పోవే అంటూ దుర్భాషలాడుతూ అసలు ఇష్టానుసారంగా ఆవిడని మాట్లాడి ఆ కారు మీద రాళ్ల దాడి, అసలు ఆ కారుని లోపల ఉన్న మహిళ, అసలు ఆవిడ ఒక మహిళ చైర్పర్సన్ అయినటువంటి ఆ మహి హారిక గారి మీద అసలు తగులుతాయి లేకపోతే ఏం చేద్దామని లేకుండా ఒక రాడ్లు కర్రలతో దాడి చేసి ఆవిడ్ని ఇష్టానుసారంగా బూతులు తిట్టి అసలు ఎంతో ఇబ్బంది పెట్టారంటండి. ఆ ఇట్లా ఒక మహిళ మీద ఇలా దారుణంగా ఇలా ఇష్టానుసారంగా మాట్లాడి ఇట్లా చేయటం అసలు ఎంతవరకు సమంజసం? కూటమి పాలన ప్రభుత్వంలో మరి ఎంతో మంది మహిళలు మహిళలకు అసలు రక్షణ లేదండి. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అసలు ఎన్నో రకాల ఇబ్బందులు పాలు చేస్తున్నారండి. ఇది ప్రభుత్వ పాలనని ఏమని ఏమనాలో, అసమర్థ పాలనలో ఉన్నామా లేకపోతే మనం అసలు జనాల్లో ఉన్నామా లేదా అడవిలో ఉన్నామా మనకే అర్థం కావట్లేదు. ఇలాంటి ప్రభుత్వ పాలన ఈ ఎన్నడూ చూడలేదు. మరి ఇదివరకు జగన్ గారు, మాజీ సీఎం గారు జగన్ గారు కూడా ఇలా ఇలాగే పరిపాలన చేశారా? ఎంతో ఇదిగా మహిళలను గౌరవించి మహిళలకు ఎంతో పెద్దపీట వేశారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మహిళలకు అసలు ఏమాత్రం విలువ లేదు, రక్షణ లేదు. మరి ఇదేం ప్రభుత్వం? ఈ ప్రభుత్వం మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. మా జిల్లా పరిషత్ చైర్మన్ గారికి వీళ్ళందరూ కలిసి క్షమాపణ చెప్పాలి. ఆవిడ ఈ ఎవరైతే ఇబ్బందులు పాలు చేస్తున్నారో వాళ్ళ మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను.